హలో పీపుల్, నేను మీ Srija. ఏంది అసలు తమ్నేల్ ఏం పెట్టినావు, నువ్వేం చేస్తున్నావు అనుకుంటున్నారా? అదే చెప్తా ఇప్పుడు. ఓకే, మేము కరీంనగర్ స్టేషన్లో ఉన్నాం ఇప్పుడు. సో కరీంనగర్ స్టేషన్లో యాక్చువల్గా ట్రైన్ ఎప్పుడో అయితే మా వాళ్ళు ఫైవ్ థర్టీకే తీసుకెళ్లారు, సెవెన్కి యాక్చువల్గా ట్రైన్. సో అలా ట్రైన్ రాగానే ట్రైన్ ఎక్కేసాము. అసలు చీకటి ఉండే మొత్తం ట్రైన్. తర్వాత లైట్స్ ఆన్ చేయడం జరిగింది ట్రైన్లో. ఫస్ట్ టైం అండి నేను ట్రైన్ ఎక్కడం. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినంట, నాకు ఊహ తెలియనప్పుడు. సో వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ హాయ్ చెప్తున్నారు. హాయ్ అందరికీ. సమ్ అట్లా స్నాక్స్ తింటున్నాం, ఇంకా బిస్కెట్స్ అట్లా తెచ్చుకున్నాం ఇక ట్రైన్లో తినడానికి. ట్రైన్లో అసలు ఎక్కితే ఆ సంతోషమే వేరు అని అనుకునేదాన్ని, ఎట్లుంటుంది అని అనుకునేదాన్ని. ఓకే, ఫైనల్లీ ఎక్కిన, అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ లేచేసరికి తిరుపతిలో ఉన్నాం. తిరుపతిలో దిగే దిగేసరికి యాక్చువల్గా సారీ అండి తడబడుతున్నా, నాకేం చెప్పాలో అర్థం అవుతలేదు, కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఇంకా తిరుపతి ఇక్కడ దిగగానే ఇంకా దర్శనం టికెట్ తీసుకొని కొండపైకి అలా బస్సులో వెళ్ళామండి. మెట్లు ఎక్కలేదు మేము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మెట్లు ఎక్కాలనుకుంటున్నా వెళ్ళినప్పుడు. సో ఇప్పుడైతే ఇలా బస్సులో వెళ్తున్నాము. కానీ మేము అసలు అంతకుముందు పడిందో లేదో తెలియదులే కానీ వర్షం, మేము వెళ్ళిన రోజైతే ఫుల్ వర్షం అండి. అసలు కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది, ఇంకా అంతే, ఇంకా పడుతూనే ఉంది. ఆ కొండలు ఆ బస్సులో వెళ్తుంటే ఎంత బాగా అనిపించినాయి అంటే అబ్బా చాలు ఇంకా స్వర్గం అనిపించింది నిజంగా. నేను లిటరల్లీ అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అసలు మా తమ్ముడు నా పక్కన కూర్చుంటే వానికి పిచ్చి లేపిన, ఇంకా తెలిసి అమ్మాయిలు ఎట్లా ఎగ్జైట్ అవుతారో అట్లా. చూడండి అసలు ఇట్లా మొత్తం పొగ మంచు కప్పినట్టు ఇట్లా కనిపించినాయి కొండలు. నాకు చాలా నచ్చింది ఆ ఎక్స్పీరియన్స్ అయితే. ఆ రోజు వర్షం పడడం ఏంటో కానీ, కానీ దర్శనంకే కొంచెం ఇలా ఇబ్బంది పడ్డాం, వర్షంలో వెళ్ళాము. కానీ కొండలను చూసి అయితే నేను చాలా ఎంజాయ్ చేసిన. ఇంకా బస్సులో అలా ట్రావెల్ చేస్తూ కొండపైకి ఎక్కడం జరిగింది, మధ్యలో సాంగ్స్ వింటూ అట్లా. ఫస్ట్ టైం తిరుపతి ఎక్స్పీరియన్స్ అండి. సో అలా మధ్య మధ్యలో అలా పైకి ఎక్కుతుంటే ఇంకా లోతులు, ఆ లోయలు ఉంటాయి కదండి, ఆ లోయలు ఎంత లోతో చూడడం, తెలియడం, ఆ ఎక్స్పీరియన్స్ అడ్వెంచర్కి వెళ్ళినట్టే ఫీల్ అయిపోయినా నేనైతే. ఇంకా ఫైనల్గా ఫిఫ్టీ రూపీస్ రూమ్ ఇంకా తీసుకున్నాము, వెళ్ళాము. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అవ్వడం జరిగింది. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, అంటే నాకైతే నచ్చింది. అండ్ నీట్నెస్ కానీ, మంచిగా గీజర్ ఉంది. ఇంకా మేము వెళ్ళిన కూల్నెస్కి స్నానాలు ఎట్లా చేయడం అట్లా ఇట్లా అనుకున్నా, కానీ పోయేసరికి గీజర్ ఉంది, పర్లేదు. ఇంకా నా సోకులు చూడండి. అంటే ఇంకా శారీ అది మా మమ్మీది యాక్చువల్గా, నేనే ఆ బ్లౌజ్ కుట్లు వేసుకొని ఇంకా నేనే సెట్ చేసుకొని ఇంకా నేనే కట్టుకోవడం జరిగింది. నాకు చాలా నచ్చింది శారీ, అందుకోసం ఇంకా నేనే కట్టుకున్నా. మా మమ్మీ కూడా ఏమనలే, ఇంకా కట్టుకోమని చెప్పింది. సో ఇలా రెడీ అయినా నా ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. యాక్చువల్గా రోజు దర్శనంకి వెళ్ళాలని నైటే వెళ్ళినాం. ఫోర్ ఓ క్లాక్కి దర్శనం అని చెప్తే ట్వెల్వ్కి వెళ్ళినాం. ఇంకా దర్శనం మార్నింగ్ వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తే బాగుండదని చెప్పి ట్యాక్సీ డ్రైవర్ చెప్పేసరికి మళ్ళీ ఇంకా మార్నింగ్ లేచి ఇలా వైట్ శారీలో మళ్ళీ రెడీ అయ్యి ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకొని అక్కడ వర్షంలో బొట్టు పోయింది. అయినా మనం వీడియోస్ ఆపుతామా, ఎంత వర్షం పడ్డా చాలా తడిచామండి. ఇంకా అక్కడ కొన్ని కొన్ని వీడియోస్ ఇట్లా తీసాను. యాక్చువల్గా నేను పోస్ట్ చేయాలనుకోలేదు కానీ చేస్తున్నా, ఏదో ఇంకా చేయాలనిపిస్తుంది, అందుకోసమే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా పిక్స్ దిగిన కొంచెం బాగా లేకుండొచ్చు కానీ చూడండి, ఓకేనా. ఇలా వర్షం చాలా వర్షం పడింది, ఇంకా కొంచెం కొంచెం ఎక్కువైంది, మొత్తం కూల్నెస్ మొత్తం. ఇంకా తర్వాత ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా లడ్డు తీసుకున్నాం అట్లానే. ఇంకా ఈ పిక్స్ అనేవి అక్కడ తీసిన అయిపోయింది. ఇంకా అయిపోగానే తొందరగానే ఇంకా బయలుదేరినాం. నెక్స్ట్ ఇంకా సమోసా ట్రైన్లో ఇక నైట్ పడుకుని మళ్ళీ మార్నింగ్ లేసాక మళ్ళీ కరీంనగర్. ఇట్లా కరీంనగర్లో వస్తుంటే అక్కడ మధ్యలో ఇద్దరు అబ్బాయిలు ఆటలాడుతున్నారు, మా తమ్ముడు చూసిండు. ఫైనల్గా ఇంటికి వచ్చేసాం. సో ఇదండి నా ఎక్స్పీరియన్స్. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా కొంచెం సపోర్ట్ చేయండి యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్ లాగా. Please thank you, thank you for watching. Bye.